నమస్తే, good morning, welcome to Bizz Buzz. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అవగాహన లేకుండా ఇన్వెస్ట్ చేస్తే నష్టపోతాం. మరి ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, దీనికి సంబంధించి మనతో పాటు స్టాక్స్ సంబంధించి మరిన్ని విషయాలు పంచుకోవడానికి గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్ శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అయితే మీకు కూడా స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీ సలహాలు, సందేహాలను కూడా సార్తో మాట్లాడచ్చు. నమస్కారం సార్.
నమస్తే అండి.
Good morning sir. ఏంటి స్టాక్స్ సంబంధించి ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్స్ పాజిటివ్గానే ఉన్నాయి సార్. యుఎస్ మార్కెట్స్ పాజిటివ్గా ఉన్నాయి. ప్రజెంట్ ఏషియన్ మార్కెట్స్ కూడా చాలా పాజిటివ్గానే ఉన్నాయి. అలాగే యూరోప్ మార్కెట్స్ నిన్న కొంచెం స్వల్ప నష్టాలు ఉన్నాయి. ఇవాళ అవేమీ పెద్ద ఇంపాక్ట్ అవ్వట్లేదు. సో ఓవరాల్గా ఏంటంటే ఇవాళ కూడా ఒక పాజిటివ్ ట్రెండ్. అలాగే ఇవాళ ఇండియన్ మార్కెట్లో ఎక్స్పైరీ ఉంది. సో ఈ ఎక్స్పైరీ కాంట్రాక్ట్ ఉంది కాబట్టి మనకి కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో సెప్టెంబర్ ఎక్స్పైరీ వచ్చి అక్టోబర్లో ఉంది. అలాగే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లెవెల్స్ చూసుకుంటే నిఫ్టీ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ నిన్న మనం అనుకున్నట్టు 25,000 26,000 క్రాస్ అయింది. కాకపోతే అక్కడ సస్టైన్ అవ్వట్లేదు. మళ్ళీ పుల్ బ్యాక్ డౌన్ వచ్చేసి 25,926లో క్లోజ్ అయింది. సో అయితే ఇవాళ స్ట్రాంగ్ యాక్టివిటీస్ వల్ల 26,000 బ్రేక్ అయ్యి సస్టైన్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఏదైనా బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో మనం ముందుకెళ్తే బెటర్. అంటే 25,900 నుంచి 850 మధ్యలో బయింగ్ చేసుకోండి. 26,100 దాకా టార్గెట్స్ ఉంటాయి. అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా 54,000 మార్క్ని సస్టైన్ మెయిన్ అక్కడ ఫోకస్ అవుతుంది. సో 53,900 ఆ రేంజ్లో ప్రజెంట్ ఉంది. అది 54,200 300 దాకా ఛాన్సెస్ ఉంది. మెయిన్గా హెచ్డిఎఫ్సి బ్యాంకు స్ట్రాంగ్ ఉంది కాబట్టి మార్కెట్ని ముందుకు తీసుకెళ్తుంది. HDFC, ICICI banking stocks strong ఉండటం వల్ల మంచి ప్రాఫిట్స్ కానీ మెయిన్ నిఫ్టీ ఫాలో అవ్వకుండా క్రాష్ అవ్వకుండా మెయిన్ సస్టైన్ అవుతున్నాయి. సో ఇది వాళ్ళ యొక్క అప్డేట్స్.
సార్ అంటే ఈరోజు రికమెండేషన్స్ ఏం చెప్తారు?
ఈరోజు ఏంటంటే sir, buy and dips strategy తీసుకొని బాలకృష్ణ ఇండస్ట్రీస్ ఒకటి ఉంది సార్.
ఓకే అండి.
అది వీక్లీ చార్ట్స్ పాజిటివ్ ఉన్నాయి. నిన్న 100 పాయింట్స్ డౌన్ అయింది. ఇది అరౌండ్ 3000 దగ్గర నుంచి 3030 మధ్యలో ఇన్వెస్ట్ చేసుకోండి. టార్గెట్ వచ్చి 3100 నుంచి 3150 దాకా ఉంది టార్గెట్స్. అలాగే ఏసీసీ కూడా వీక్లీ చార్ట్స్ పాజిటివ్ ఉన్నాయి. ఇది ఏసీసీ ప్రజెంట్ 2470 2450 అలా ఉంది. ఇది 2500 నుంచి 2550 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండు ఏంటంటే మేజర్గా వీక్లీ చార్ట్స్ పాజిటివ్స్ ఉన్నాయి. సో ట్రెండ్ పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇంటర్డేకి మంచి స్వింగ్ అవకాశాలు ఉంటాయి.
Okay sir. Sir, కొన్ని కంపెనీలకు సంబంధించి చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఈరోజు ఆ కంపెనీలకు సంబంధించి లిస్టు మిమ్మల్ని అడగబోతున్నాను. దానికి సంబంధించి కొంచెం వివరాలు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అంటే Godrej property sir first.
Godrej property ఇది లాస్ట్ లాస్ట్ వీక్ నుంచి మంచి లైమ్ లైట్లోకి వచ్చింది సార్. గోద్రేజ్ ప్రాపర్టీ కంపల్లా బాగా పెర్ఫార్మెన్స్ చేస్తుంది. ఇది ఇప్పుడే ప్రీవియస్ హై 3400 మార్క్ని ఈ వీక్లో దగ్గరలో టచ్ అయ్యేటట్టుంది. ఇప్పుడు 3320 దగ్గర ఉంది. ఇది అంతకుముందు 2800, జస్ట్ వన్ వీక్ బ్యాక్ 2800 ఆ రేంజ్లో ట్రేడ్ అయ్యేది. సో మొమెంటమ్ దీనికి మంచి మొమెంటం స్టార్ట్ అయింది. సో మంత్లీ చార్ట్ కానీ వీక్లీ చార్ట్ కానీ ఇది హయ్యర్ హైస్ బ్రేక్ అవుతుంది కాబట్టి ఇది బై అండ్ డిక్లైన్స్ స్ట్రాటజీలో చూసుకోవచ్చు. ట్రెండ్ పాజిటివ్గా ఉంది. గోద్రేజ్ ప్రాపర్టీ అంతా బాగానే ఉంది, పాజిటివ్గా ఉంది, అప్ ట్రెండ్లో ఉంది.
Sir next PVR INOX.
PVR INOX కూడా ఒక నిమిషం. పీవీఆర్ ఐనాక్స్ కూడా ఇది 1700 ఆ రేంజ్లో ఉంది సార్. లాస్ట్ క్వార్టర్ నుంచి కూడా ఇది రిజల్ట్స్ బాగా వచ్చినాయి. అలాగే ట్రెండ్ బాగుంది, ప్రైస్ యాక్షన్ బాగుంది. ఇది ప్రెజెంట్ 1700 ఆ రేంజ్లో ఉంది. 1715 క్లోజింగ్, హయ్యర్ హైస్ ఫామ్ అవుతుంది, ట్రెండ్ పాజిటివ్గా ఉంది, అప్ ట్రెండ్లో ఉంది. పీవీఆర్ ఐనాక్స్ కూడా up trend, buy and decline స్ట్రాటజీస్లో దీనిలో చేసుకోవచ్చు. ట్రెండ్ పాజిటివ్గా ఉంది సార్ ఈ
ICICI bank sir.
Okay, ICICI bank వచ్చి మనం చూసుకుంటే main ICICI bank, HDFC bank weekly higher highs form అవుతున్నాయి. అంతకుముందు 1250 ఆ రేంజ్ బ్రేక్ అయింది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు 1320 ఆ రేంజ్లో ఉంది. ఇది
చెప్పండి సార్.
ఇదేంటంటే ఈ ఐసిఐసిఐ బ్యాంకు చాలా కంటిన్యూగా లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. సో ఇది కూడా ట్రెండ్ పాజిటివ్లో ఉన్నాయి అన్నీ. ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్లో తీసుకుంటే ఇది చాలా పాజిటివ్గా ఉంది. అయితే ఈ ఎప్పుడైతే ట్రేడింగ్ రేంజ్ కనుక దీనిలో తీసుకుంటే ఇది 1300 ఆ రేంజ్లో ట్రేడింగ్ ఎంట్రీ పాయింట్లు కరెక్ట్గా వస్తుంది. అలాగే 1350, 1360 దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ట్రేడింగ్ రేంజ్లో మనకి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది బై అండ్ డిప్ స్ట్రాటజీలో బాగుంటుంది. ప్రజెంట్ అయితే ట్రెండ్ అయితే ఇది కంప్లీట్గా అప్ ట్రెండ్లో ఉంది.
Okay sir. Next LTF. LTF sir.
LTF. So LTF తీసుకుంటే ఇది ప్రజెంట్ 187 రూపీస్ దగ్గర ఉంది. ఇది కూడా కంటిన్యూగా లాస్ట్ వన్ వీక్ నుంచి, లాస్ట్ 3 వీక్స్ నుంచి కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది సార్. 163 ఆ రేంజ్లో ఇప్పుడు లోయెస్ట్లో పాయింట్ ఉంది. ఇప్పుడు 187 ఆ రేంజ్ ఉంది. దీని ప్రీవియస్ వీక్లీ హైస్ చూసుకుంటే ఇది 190 దాకా వెళ్ళి అక్కడి నుంచి డౌన్ అయింది, 162 దాకా వచ్చింది. ఇప్పుడు 162 నుంచి ఇప్పుడు 187 ఆ రేంజ్లో ఉంది. సో ట్రెండ్ కంప్లీట్గా పాజిటివ్ ఉంది. వీక్లీ హైస్ని కూడా బ్రేక్ అవుతుంది కాబట్టి స్ట్రెంగ్త్ బాగా కనపడుతుంది ఈ యొక్క చార్ట్లో. సో ఇది కూడా బాగుంది సార్ ట్రెండ్.
ఓకే అండి sir. IPCA laboratories sir.
Ipca laboratories. Okay,
Ipca laboratories.
ఇప్కా ల్యాబ్ కూడా ఇది మంచి అప్ ట్రెండ్లో ఉందండి. ఇప్పుడు 1498 ఈ రేంజ్లో ఉంది. ఇది కూడా ప్రీవియస్గా చూసుకుంటే లాస్ట్ 28/6/2024 నాడు 1070 అలా ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు 1470 దాదాపు 400 పాయింట్స్ పెరిగింది. ఇంకా కంటిన్యూ ర్యాలీ వస్తుంది. అంతకుముందు ప్రీవియస్ హైస్ 1360 దగ్గర సపోర్ట్ రెసిస్టెన్స్ తీసుకొని కిందకు వచ్చింది. ఇప్పుడు ఆ 1360 రెసిస్టెన్స్ బ్రేక్ అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు 1498 ఆ రేంజ్లో ఉంది. ట్రెండ్ కంటిన్యూగా అప్ ట్రెండ్లో ఉంది, పాజిటివ్గానే ఉంది. ఇప్కా ల్యాబొరేటరీస్ కూడా ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఇది కూడా
Sir NMDC sir.
NMDC వచ్చి ఇప్పుడే ర్యాలీ స్టార్ట్ అయింది సార్. ఇది అంతకుముందు 281 దాకా ఉంది. 24/5/2024 నాడు ఇది 281 దాకా ఉంది. అక్కడి నుంచి ఫాల్ అయింది, 200 205 వచ్చింది. ఇప్పుడే వీక్లీ చార్ట్స్ పాజిటివ్ ఉంది, స్టార్టింగ్ అవుతున్నాయి. సో ఇందులో ఇన్వెస్ట్మెంట్కి ఇది బాగానే ఉంది.
Okay, మనతో పాటు కాల్ ఉన్నారండి రాజశేఖర్ గారు హైదరాబాద్ నుంచి.
ఎందుకంటే
నమస్తే రాజశేఖర్ గారు.
బాగున్నారా?
నమస్తే అండి, సార్తో మాట్లాడండి.
సార్, నాకు కొద్దిగా ఈ ఐఎఫ్సిఐ ఒకటి, బిహెచ్ఎల్ ఒకటి ఎట్లా ఉంది సార్ పరిస్థితి? కొనుక్కోవచ్చా సార్ అవి?
బిహెచ్ఎల్ అంటే ఒక నిమిషం, ఐఎఫ్సిఐ బిహెచ్ఎల్. బిహెచ్ఎల్ కూడా ఇప్పుడు పాజిటివ్లో ఉంది సార్. ఇది అంతకుముందు 250 నుంచి లో లెవెల్ నుంచి ఇప్పుడు 282 దాకా వచ్చింది. వీక్లీ చార్ట్ పాజిటివ్ ఉంది.
అవును.
ఇది 329 అంతకుముందు లాస్ట్ 19/7/2024 నాడు 330 దాకా వచ్చింది. అక్కడి నుంచి ఫాల్ అయింది, దాదాపు 70-80 పాయింట్స్ ఫాల్ అయ్యి 250 నుంచి ఇప్పుడు రికవరీ ఉంది. పాజిటివ్గానే ఉంది సార్. ఇది ట్రెండ్ వీక్లీ చార్ట్స్ స్టార్ట్ అయినాయి, ఇంకా ర్యాలీ స్టార్ట్ అవుతుంది. దీనిలో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది sir.
Sir next doctor Reddy's labs గురించి కొంచెం చెప్తారా?
డాక్టర్ రెడ్డి వచ్చి ఇది కూడా మొన్న 7000 దాకా వెళ్ళింది సార్. ఇది లాస్ట్ ర్యాలీలో 7000 వెళ్ళి ఇప్పుడు అక్కడి నుంచి పుల్ బ్యాక్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ 6700 దగ్గర ఉంది. ఇది అయితే ట్రెండ్ కొంచెం బై అండ్ సెల్ అండ్ రైజ్లో ఉంది. ఇది ప్రీవియస్లో లెవెల్ వచ్చి 6500 ఆ రేంజ్ వచ్చి ఇప్పుడు కొంచెం అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. సో ఇది 6500 స్టాప్ లాస్ కింద మనం మెయిన్ అది బ్రేక్ అయిందంటే ఇంకా ఫాలో అవుతుంది. సో కాబట్టి బై అండ్ డిప్స్లోనే ఉంది. కానీ ఇది కొంచెం కంప్లీట్గా స్టాప్ లాస్ పెట్టుకొని ట్రేడ్ చేయాలి. ప్రజెంట్ ట్రెండ్ అప్ ట్రెండ్ ఉంది. మొన్నటిదాకా ఇది 7085 ఆ రేంజ్ దాకా వచ్చింది. అక్కడి నుంచి బాగా ఫాలో అయింది. బట్ it is a చూసుకుంటే ఒక ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో బాగానే ఉంటుంది. బట్ ఇది టెక్నికల్ పాయింట్లో అయితే ఈ 65 స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకోవాలి. ఇది
Okay sir. Siemens sir. Siemens
Siemens కూడా ఎప్పటి నుంచో ఇది ఫాలోయింగ్లో ఉన్న కంపెనీ, అది ఇప్పుడు రైజింగ్ వచ్చింది. సీమెన్స్ ఒకసారి చూసుకుంటే ఇది 7,900 దాకా వెళ్ళింది. 12/7/2024 నాడు 7,000, దాదాపు 7,900 దాకా వెళ్ళి అక్కడి నుంచి ఫాల్ అయింది. ఇప్పుడు 6,500 లో లెవెల్ వచ్చింది. అక్కడి నుంచి ఇక్కడ పుల్ బ్యాక్ తీసుకుంటుంది. ఇప్పుడు 7,170 ఆ రేంజ్లో ఉంది. ఇదైతే ట్రెండ్ అప్ ట్రెండ్ ప్రజెంట్ ఉంది, బాగానే ఉంటుంది. బై అండ్ డిప్ స్ట్రాటజీలో ఇది చేసుకోవచ్చు. ఈ సీమెన్స్ ట్రెండ్ బాగుంది. వీక్లీ చార్ట్ అంతా పాజిటివ్లోకి టర్న్ అయింది. ర్యాలీలో ఇప్పుడు ఇవన్నీ కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఏంటి సార్ అన్నీ అప్ ట్రెండ్ కంపెనీస్ అడుగుతున్నారా?
అంటే అంటే మన కాలర్స్ దీనికి సంబంధించి మీతో ఈ కంపెనీకి సంబంధించి ఎక్కువ చాలామంది సలహాలు సందేహాలు అడగమని చెప్పారు.
Sir
సరే, మరికొన్ని ఉన్నాయి. ఐసిఐసిఐ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి, ఐసిఐసిఐ జిఐ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి.
ICICI okay sir. ICICI GI తీసుకుంటే ఇది కూడా కంటిన్యూగా trend non stop super performing stock sir. ఇది అంతకుముందు వీక్లీ హై తీసుకుంటే 2,268 దగ్గర హై అయింది. అక్కడి నుంచి ఇప్పుడు 2,097 దగ్గర లో లెవెల్ వచ్చి మళ్ళీ వీక్లీ హైస్ని బ్రేక్ చేస్తుంది. సో ఇది కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. ఇది కంటిన్యూస్ ర్యాలీ చూపిస్తుంది. ఐసిఐసిఐ జిఐ లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా మంచి ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తుంది ఇది. సో ఇది బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో మనం హోల్డ్ చేసుకోవచ్చు. ట్రెండ్ చాలా పాజిటివ్గా ఉంది సార్.
HDFC bank sir.
HDFC బ్యాంకే ఇప్పుడు మొత్తం మార్కెట్ని లీడ్ చేస్తుంది సార్ ఇది. సో అంతకుముందు ఇది చాలా వీక్గా ఉన్న బ్యాంకు ఇప్పుడు <clears throat> దాదాపు 16/2/24 నాడు 1,370 అలా ఉంది. అది ఇప్పుడు 1,780 దాకా వచ్చేసింది. సో ఇది అంతకుముందు హైస్ని, మంత్లీ హైస్ని ప్రీవియస్ టాప్ హై ఉంది, దాన్ని బ్రేక్అవుట్ అవుతుంది. సో ఇక అది కానీ సస్టైన్ ఏంటంటే ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ప్రజెంట్ అంతకుముందు హై తీసుకుంటే 1,800 మేజర్ హై వచ్చింది. అది 31/7/2024 నాడు వచ్చింది. ఆ స్పైక్ని అది కూడా దాన్ని అధిగమించిందంటే ఇంకా అది మంచి స్ట్రెంగ్త్ ఉంది. సో ఈ బ్యాంక్ కనుక స్ట్రాంగ్ అవుతుంటే ఇండియన్ మార్కెట్స్ కూడా స్ట్రాంగ్ అవుతుంటాయి, ర్యాలీలో ఇవన్నీ పార్టిసిపేట్ అవుతుంటాయి.
Okay sir.
సో ట్రెండ్ చాలా బాగుంది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది.
ఓకే సార్, మనతో పాటు మరో కాల్ ఉన్నారండి, సురేష్ గారు విజయవాడ నుంచి. నమస్తే సురేష్ గారు.
నమస్తే అండి సార్. ఈజీ my trip కోసం తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్. ఎంత తీసుకొచ్చి ఎంత అమ్మేయచ్చు అనేది ఈరోజు డౌన్లో ఉంటుంది నిన్న
ఈజీ my trip అండి, ఒక్క నిమిషం.
సార్.
34 రూపీస్ అలా ఉంది కదా సార్.
అవును సార్, అది ఎంత తీసుకొచ్చి ఎంత అమ్మేయచ్చు అనేది ఒక ఐడియా లేదు నాకు
ఇది ఈ వీకే బాగా ఫాల్ అయింది సార్. ఇది లాస్ట్ డే నిన్న బాగా ఫాల్ అయింది. ప్రజెంట్ కొంచెం ఒక నిమిషం, ఇది అవాయిడ్ చేయండి సార్. బాగా ఇన్వెస్ట్మెంట్ పాయింట్లు అయితే తప్ప ట్రేడింగ్ పాయింట్లు ఇవ్వద్దు. వీక్ ప్రీవియస్లో లెవెల్ కూడా కట్ అయింది, 38 లో లెవెల్ ఉంది, కట్ అయింది. సమ్ రాంగ్ అదే కొంచెం నెగిటివ్ యాక్టివిటీసే కనపడుతున్నాయి ట్రెండ్లో, అంటే వర్టికల్ ఫాల్ అయింది. సో ఈ కౌంటర్లో ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళకూడదు, ఎందుకంటే లో లెవెల్ ఉందని దీన్నే బార్గెన్ హంటింగ్ అంటాం. అంటే మా కొన్ని షేర్లు తక్కువ ఉన్నాయి కదా అని కొంటుంటాం, వాటిల్లో మనం ఏంటంటే బాగా డౌన్ అమౌంట్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది. There is a big problem in the company. టెక్నికల్గా వీక్ ఉంది. ఇలాంటి వీక్నెస్ ఉంటే ఈవెన్ రేట్ తక్కువ ఉన్నా కానీ చెయ్యొద్దు. ఓకే నేను చేస్తాను, నేను కొంత ఇంట్రెస్ట్ ఉందంటే ఒక 30% మీరు ఏదైతే అమౌంట్ పెట్టదలుచుకున్నారో అట్లా ఒక 30% పెట్టండి, హోల్డింగ్ చేసుకోండి ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో. అంతేగాని టోటల్ అమౌంట్ పెట్టి బ్లాక్ చేసుకోవటమే. వీక్నెస్ ఉంది కంపెనీలో, అంటే టెక్నికల్గా వీక్నెస్ ఉంది.
ఓకే అండి. సార్, ఇలా టెక్నికల్గా వీక్నెస్ ఉన్న కంపెనీస్కి పెద్ద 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 మొత్తంలో బ్లాక్ చేసేసి అది అలా హోల్డ్ అయ్యి దాన్ని మళ్ళీ ఎలా రికవర్ చేసుకోవాలి?
అవును అదే సార్, మనకి ఏమవుతుందంటే ఇది మనం ఈ ప్రైస్ని చూస్తూ ఉంటాము. అదేమవుతుందంటే ఇప్పుడు ఇది ఈజీ my trip ఉంది. లాస్ట్ టైం ఇది 16/2/24 నాడు 54 రూపాయలు ఉంది. ఇప్పుడు ఇన్వెస్టర్స్ అందరం కూడా అది వాచ్ చేస్తుంటాం, ఇది 54 రూపీస్ ఉంది, అక్కడ కొనలేకపోయాం, ఇప్పుడు ఏమైనా తక్కువ రేట్లో ఉందా అని చెప్పేసి మనం కొందామని న్యాచురల్గా చూస్తుంటాం.
అవును,
అది ఎప్పుడైతే తక్కువ రేట్ వస్తుందో మనం అనుకుంటాం అంటే ఇది రైట్ టైం అనుకుంటాం, తగ్గింది కదా అని.
ఇంకా తగ్గింది కదా అని ఇన్వెస్ట్ చేస్తాం.
కానీ ఏమవుతుందంటే ఇప్పుడు అది ఇంకా అది ఫాల్ మార్కెట్కి వచ్చినప్పుడు ఇంకా ఫాల్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఏంటంటే తగ్గినప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండి చార్ట్స్ చూడండి మీరు. ఇప్పుడు సార్ అడిగినట్టు మీరు అందరూ కూడా ఇప్పుడు ఈజీ my trip ఉంది, డే చార్ట్ చూస్తూ ఉండండి. ఎప్పుడైతే తగ్గినప్పుడు కొనకూడదు, తగ్గి నుంచి రివర్స్ అవుతుంది చూడండి, అప్పుడు కొనాలి. అంటే ఎప్పుడైతే రివర్స్ ట్రెండ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు కొనాలి. మనం ఏం చేస్తామంటే మళ్ళీ అప్పటిదాకా రేట్ రాదేమో అని మనం టెన్షన్గా ఏమవుతామంటే ముందే కొనేస్తాం. సో ముందే మనం జంప్ చేయటం వల్ల ఏమవుతామంటే ఇప్పుడు హాల్ కానీ బీడిఎల్ కానీ ఇవన్నీ చూడండి, మెస్డాక్ కానీ అందరూ ఇప్పుడు మార్కెట్లో అంత పాజిటివ్ ఉంటాయి, ఈ కంపెనీలో ఆగిపోయినాయి. సో ఇందులో మనం స్టక్ అయిన వాళ్ళందరం కూడా అసలు బయటికి రాలేము, ఒక పక్క మిగతా కంపెనీస్ వాల్యూ అవుతుంటాయి. ఇప్పుడు మీరు లాస్ట్ 10 కంపెనీస్ మనం మాట్లాడుకున్నాం, అవన్నీ ట్రెండ్ పాజిటివ్.
అవును
మీకు ఇక్కడ నా పాయింట్ ఏంటంటే మనకి డబ్బుల కోసం వచ్చాము, అది ఈజీ my trip అవనివ్వండి, లేకపోతే ఐసిఐసిఐ బ్యాంక్ అవ్వండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అవనివ్వండి, మనకేంటంటే మనకి ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మనకి మనీ రావాలంటే మనము ఫాలో అయ్యే కంపెనీల్లో మనం పెట్టుకోకూడదు.
సార్, మరో కాల్ ఉన్నారు మనతోనే, వారితో మాట్లాడదాం. వెంకటేశ్వర రెడ్డి గారు పాల్వంచ నుంచి.
సార్ నమస్తే సార్.
నమస్తే
నమస్తే సార్. నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఈటీఎఫ్కి మ్యూచువల్ ఫండ్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ప్రజెంట్ సిచ్యువేషన్లో దేని మీద వేటిలో ఇన్వెస్ట్ చేస్తే బెటర్?
ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారు సార్. మ్యూచువల్ ఫండ్కి ఈటీఎఫ్కి డిఫరెన్స్ ఒకటే సార్. మ్యూచువల్ ఫండ్ ఏంటంటే ఒక రకంగా వాళ్ళకి ఫండ్ ఆపరేట్ చేయాలన్నమాట. అంటే డిఫరెంట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. మన దగ్గర పూల్ ఆఫ్ మనీ తీసుకొని వాళ్ళు డిఫరెంట్ కంపెనీస్లో పెట్టుబడి పెట్టి ఆ పర్ఫార్మెన్స్ వచ్చినప్పుడు ప్రాఫిట్ షేర్ చేస్తారు. అంటే మ్యూచువల్ ఫండ్ కూడా జస్ట్ లైక్ మనం ఎలా అయితే షేర్స్ ఐడెంటిఫై చేసి వాటిలో ఇన్వెస్ట్ చేస్తామో ఇదే పని వాళ్ళు చేస్తారు. కాకపోతే వాళ్ళ దగ్గర అనలిటికల్ నాలెడ్జ్ కానీ టెక్నికల్ నాలెడ్జ్, హ్యూజ్ ఫండ్స్ ఉంటాయి కాబట్టి యాక్యురసీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అందులో ఎక్కువ పని ఉంది. ఇండెక్స్ ఏంటంటే ఈటీఎఫ్ ఏంటంటే డైరెక్ట్గా నిఫ్టీ బీస్ కానీ ఇండెక్స్నే కొనుక్కోవటం. ఇండెక్స్లో అంటే ఇండెక్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు బ్యాంక్ ఇండెక్స్ ఉంది, ఈటీఎఫ్ ఉంది, అలాగే IT బీస్ ఉన్నాయి. ఇలా ఇప్పుడు నిఫ్టీ బీస్ ఉన్నాయి అనుకోండి, దానిలో ఏంటంటే వర్క్ ఎక్కువ ఉండదు, డైరెక్ట్గా నిఫ్టీ బీస్ కొనుక్కోవటమే. సో నిఫ్టీ పెరిగితే ఇది పెరుగుతుంది, నిఫ్టీ తగ్గితే ఇది తగ్గుతుంది. సో ఈటీఎఫ్స్కి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే it is directly related to index performance. Index ఎప్పుడు కూడా ఓవరాల్గా ఏమవుతుందంటే లాంగ్ టర్మ్ పాయింట్లో పెరుగుతుంది కాబట్టి ప్రాఫిట్స్ మోడరేట్గా వచ్చినా కానీ ఇండెక్స్ ఫండ్లో రిస్క్ తక్కువ ఉంది, డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందులో ఎవరు చేసేది ఏం లేదు, మన యొక్క పర్సనల్ ఎఫిషియన్సీ ఏమి ఉండదు, ఫండ్ పర్ఫార్మర్ మేనేజర్ కానీ ఫండ్ పెర్ఫార్మర్ కానీ ఏమి ఉండదు, డైరెక్ట్ ఇండెక్స్ కొనుక్కుంటాం. ఈటీఎఫ్ వల్ల అడ్వాంటేజ్ అంటే రిస్క్ని బాగా తగ్గించుకోవటానికి ఈటీఎఫ్, కాకపోతే మోడరేట్ ప్రాఫిట్స్ వస్తాయి. అలాగే మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, డైరెక్ట్గా వీళ్ళు కంపెనీస్ ఐడెంటిఫై చేసి మంచి గ్రోత్ ఓరియంటెడ్ కంపెనీస్ ఐడెంటిఫై చేసి వాటిలో ఇన్వెస్ట్ చేసి మంచి రిటర్న్స్ తీసుకొస్తారు కాబట్టి వాటిలో ఎక్కువ వర్క్ ఎక్కువ ఉంటుంది, రిటర్న్స్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో రిస్క్ లెస్ ఏంటంటే ఈటీఎఫ్, కొంచెం విత్ మోడరేట్ రిస్క్ మంచి ప్రాఫిట్స్ అంటే మ్యూచువల్ ఫండ్. సో అదే డిఫరెన్స్.
సార్. అంటే ఇంకా కొన్ని కంపెనీస్ ఉన్నాయి సార్, ఇంకో 10 కంపెనీలు, వాటి గురించి కూడా కొన్ని వివరాలు చెప్పాలి మీరు.
అలాగే
అందులో first SAIL sir,
SAIL, okay. SAIL కూడా ఇప్పుడు వీక్లీ చార్ట్లు ఇప్పుడే సపోర్ట్ తీసుకుంది సార్. ఇది ప్రీవియస్లో లెవెల్లో ఏంటంటే 125 నుంచి ఇప్పుడు 135, 134 ఆ రేంజ్ వచ్చింది ఈ వీక్లో. ట్రెండ్ ఇక్కడ నుంచి ప్రీవియస్గా చూసుకుంటే 171 నుంచి ఇది ఫాల్ అయింది. సో ట్రెండ్ ఇప్పుడు పాజిటివ్ చూపిస్తుంది. సో వీక్లీ చార్ట్లో పాజిటివ్ ఉంది ఇప్పుడు, ఇది ట్రెండ్ అప్ ట్రెండ్ ఉంది. So ఇలాంటి కంపెనీస్ ఏంటంటే ఇలా ట్రెండ్ డౌన్ అయ్యి రివర్స్ అయ్యే కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రాఫిట్స్ వస్తాయి.
NTPC sir. ఇందాక మీరు చెప్పినట్టుగా ఎక్కడైతే ఫాలో అయిందో అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ ట్రెండ్ ఉన్నప్పుడు
రివర్స్ రావాలి. ఇప్పుడు ఫాల్ అయ్యే టైంలో వెళ్ళకూడదు. ఇప్పుడు చూడండి సెయిలే ఉంది, ఇది 27/8 నాడు 137 ఉంది. అక్కడ కొన్న వాళ్ళందరూ ఏంటంటే డౌన్ అయిపోయి 124 19/9/2024 దాకా అది ట్రెండ్ డౌన్.
అన్ని రోజులు అమౌంట్ బ్లాక్ అయిపోయినట్టే. అయితే ఇప్పుడు అక్కడి నుంచి రివర్సల్ బై చేసిన వాళ్ళకి ఏంటంటే ఈజీగా మనం కొన్న కాడి నుంచి ట్రెండ్ పాజిటివ్ అనుకోండి, రిలాక్స్గా మనకి అప్ ట్రెండ్ ఉంటుంది. సో అలా అప్ ట్రెండ్ ఉన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి మన అమౌంట్కి ఏంటంటే రిటర్న్స్ ఇమీడియట్గా వస్తుంటాయి. అది సెయిల్ పాజిటివ్గానే ఉంది.
ఓకే సార్. సార్ మనతో పాటు మరో కాల్ ఉన్నారు, నాయుడు గారు హైదరాబాద్ నుంచి.
నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం.
నమస్తే.
అదే ISMT limited అది స్టక్ అయ్యిందండి, అది రన్ అవుతుందా? ఎందులో ఇన్వాల్వ్ చేస్తారా ఏంటండి?
ISMP అండి, ఓకే. అంటే డీలిస్ట్ అయిందంటారా?
అవునండి, 2 months అవుతుంది, పర్ఫార్మెన్స్ ఆగిపోయింది.
ఇక అది డీలిస్ట్ అవుతుంది సార్. ఇక కాకపోతే ఇప్పుడు పెద్ద అమౌంట్స్ చిన్న చిన్న కంపెనీస్లో ఇదే ప్రాబ్లం సార్. ఇలాంటి కంపెనీస్లో అడ్వాంటేజ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక ముందు ఎప్పుడు ఇన్వెస్ట్ చేసేటప్పుడు
అది కిర్లోస్కర్లో ఎంతలో యాడ్ అవుతుంది అన్నారు, అది అవుతుందా అవ్వలేదా అసలు ఏంటి అనేది తెలుసుకుందాం.
నేను ఒకసారి మీకు పర్సనల్గా కంపెనీ చెప్తాను సార్, నాకు ఒకసారి వాట్సాప్ చేయండి సార్. కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ కనపట్లేదు, నేను ఒకసారి చూసి వాళ్ళు పంపిస్తాను మీకు. నాకు ఒకసారి వాట్సాప్ చేయండి, అప్పుడు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు డీటెయిల్ కంప్లీట్గా పెడతాను.
ఓకే.
Okay sir. NTPC sir.
NTPC వచ్చి NTPC కూడా ఇప్పుడు మంచి అప్ ట్రెండ్కి వచ్చింది సార్. వీక్లీ చార్ట్ కూడా బ్రేక్ అయింది, 436 ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఉంది. ప్రీవియస్లో 391. ఇది కంప్లీట్గా హయ్యర్ హైస్ అవుతుంది. లాస్ట్ మీరు లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా ఇది 237 నుంచి నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది. ఇది ఒక మంచి మూమెంట్ ఉంది. ఇది అంతకుముందు 390 మొన్న లాస్ట్ వీక్లో, బిఫోర్ లాస్ట్ వీక్ 13/9/2024, ఇప్పుడు 425. ట్రెండ్ చాలా అప్ ట్రెండ్ ఉంది సార్, పాజిటివ్గా ఉంది ట్రెండ్ అయితే. Continue higher highs higher lows form అవుతున్నాయి, డైలీ చార్ట్ కానీ వీక్లీ చార్ట్ కానీ మంచి. అయితే ఏంటంటే ఇది బై అండ్ డిప్స్లో కొంచెం చూసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడైతే హై రేట్లో ఉంది కానీ కొంచెం బై అండ్ డిప్స్ ఇది మనం రాడార్లో పెట్టుకొని ఇది మళ్ళీ 400 ఆ రేంజ్, 420 ఆ రేంజ్లో అలా బయింగ్ చేసుకుంటే బాగుంటుంది మంచి.
Okay sir. MGL sir.
ఇది ఎంజిఎల్ కూడా వీక్లీ చార్ట్ 1927 రూపీస్ ప్రజెంట్ ఉంది, 1948 ప్రజెంట్ ఉంది. ఇది కూడా ట్రెండ్ మంచి అప్ ట్రెండ్ ఉంది. 31/5/2024 నాడు ఇది 1280 రూపాయలు. అక్కడి నుంచి ఇది నాన్ స్టాప్ ర్యాలీ వస్తుంది. సో 1944 మొన్న లాస్ట్ వీక్ కూడా ఇది 1800 అలా ఉంది. సో ట్రెండ్ చాలా బాగుంది ఇది. బై అండ్ డిక్లైన్స్ ఇది కూడా మంచి అప్ ట్రెండ్ చూపిస్తుంది సార్ ఇది. సో ట్రెండ్ పాజిటివ్గా ఉంది. ఇది కూడా లాస్ట్ వీక్ హైని బ్రేక్ చేసింది. ప్రీవియస్ వీక్ హై వచ్చి 1886, ఆ రేంజ్ దాటింది. సో 1948 ప్రజెంట్ ఉంది. మంచి పాజిటివ్గానే ఉంది సార్ ట్రెండ్ ఇది.
Okay sir. Sir next Muthoot Finance.
Muthoot Finance కూడా ఇది కూడా అప్ ట్రెండ్ ఉంది సార్. 2040. ఇది లాస్ట్ వీక్ 15/3/2024 నాడు 1300 ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 700 పాయింట్స్ పెరిగింది. ఇది మంచి ర్యాలీ చూపిస్తుంది. Every weekly high. So ఇవాళ 2042 ఉంది. సో అంతకుముందు లో లెవెల్ వచ్చి 1942 లాస్ట్ 3-4 డేస్ బ్యాక్ ఉంది. సో ముత్తూట్ ఫైనాన్స్ కూడా ఎందుకంటే గోల్డ్ రేట్ పెరుగుతున్నాయి కాబట్టి ఈ కంపెనీస్కి అన్నిటికీ కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఉంది. ఇది ప్రీవియస్ హై తీసుకుంటే 2067, మొన్న 13/9/2024 నాడు వచ్చింది. అక్కడి నుంచి ఇప్పుడు అది బ్రేక్ అయితే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో ట్రెండ్ చాలా పాజిటివ్గా ఉంది sir.
Okay sir. Bajaj Finance sir.
Bajaj Finance కూడా ఇది కంప్లీట్గా పాజిటివ్గా ఉంది సార్. ఇది వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్ వచ్చాయి. సో ఇదేంటంటే కంప్లీట్ లాస్ట్ టైం లో లెవెల్ చూసుకుంటే 6500, 16/8/2024 నాడు 6500, అక్కడి నుంచి ఇప్పుడు 7620 దాకా వచ్చింది. ఇది ప్రీవియస్ హై వచ్చి 8164, 13/10/2023 నాడు వచ్చింది. సో ఇప్పుడు అంతకుముందు హై తీసుకుంటే 12/1/2024 నాడు ఇది 7750 రూపాయలు ఆ రేంజ్కి ఇప్పుడు వచ్చింది.
సార్ మనతో పాటు మరో కాల్ ఉన్నారండి, ఆంజనేయులు గారు హైదరాబాద్ నుంచి.
సో
ఆంజనేయులు గారు నమస్తే,
నమస్తే అండి.
మాట్లాడండి సార్. సార్ ఉన్నారు.
చెప్పండి సార్.
నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
ఎన్బిసిసి ఏంటి రోజు తగ్గిపోతా ఉంది, అవేమో బాగా వస్తున్నాయి, ఆ కాంట్రాక్టర్స్ బాగా వస్తున్నాయి వాళ్ళకి, కానీ but every day it is coming down.
అవునండి, ఇది 206 ఉంది 30/8/2024 నాడు. అక్కడి నుంచి ఇప్పుడు 172 ఉంది. డైలీ రేంజ్ అవుతుంది. ఇది 13/9/2024 నాడు 169 రూపాయలు ఉంది. అది బ్రేక్ అయిందంటే ఇంకా ట్రెండ్ నెగిటివ్ ఉంది. అంతకుముందు వీక్ లో తీసుకుంటే 163. ఇక సెల్ అండ్ ర్యాలీలో అలాగ ఉంది. ఇప్పుడు ఈవెన్ మంత్లీ చార్టు అదే సార్, ఇప్పుడు ఇది ఓవరాల్గా చూస్తే 30/6/2023 నాడు 41 రూపాయలు ఉంది. అక్కడి నుంచి నాన్ స్టాప్గా ర్యాలీ 200 పాయింట్ 200కి వెళ్ళింది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం కరెక్షన్ వస్తుంది. ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా నెగిటివ్ చూపిస్తుంది. సో అంతకుముందు పీక్స్ వచ్చి 2200 దాకా వెళ్ళింది. సో కొంచెం ఏంటంటే వాల్యుయేషన్స్ ఇలాంటివి ఏంటంటే ఎక్కువ అయిపోతాయి కాబట్టి అవి కొంచెం కరెక్షన్స్ అవుతూ ఉంటాయి. సో మీరు కనుక ఈ రేట్లో కొన్నారంటే చాలా పీక్ హైలో కొన్నారని. ఎక్కడ 36 రూపీస్ నుంచి 40 రూపీస్ నుంచి 200 దాకా వెళ్ళింది కాబట్టి దీనికి వాల్యుయేషన్ 150, 140 ఆ రేంజ్ వరకు కొంచెం కరెక్షన్స్ వస్తాయి. ఎందుకంటే ఇదే ఓవర్ వాల్యుయేషన్స్ అవటం వల్ల ఎక్కువ మంది ఏంటంటే ఇక్కడ సెల్లింగ్లోకి వస్తారు, ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది, కొంచెం వస్తుంది. బట్ ఈ రేంజ్లో కనుక మీరు కొంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, డౌన్లోనే ఉంది అది.
సార్ లాస్ట్గా power grid sir, power grid and BPCL.
Power grid చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది సార్, పెరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ 9/9/2024 నాడు 325 రూపాయలు ఉంది, ఇప్పుడు వచ్చి 363 ఉంది. వీక్లీ హైస్ని బ్రేక్ చేసింది. So trend continue rally up trend అవుతుంది. సో బై అండ్ డిప్స్ మంచి స్ట్రాటజీ ఇది. సో పవర్ గ్రిడ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇది ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా చూసుకున్న 170 లాస్ట్ బ్రేక్అవుట్ అయింది 31/5/2023. 170 బ్రేక్అవుట్ అయ్యి అక్కడ 360 దాకా ఉంది, దాదాపు 200 పాయింట్స్ పెరిగింది. ఇది మంచి, ఇంకా ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. సో బై అండ్ డిప్స్లో ఇది బాగుంది.
Okay sir, thank you sir, thank you so much. మొత్తంగా మా ప్రేక్షకులు అడిగిన కంపెనీస్ అన్నిటికీ కూడా మీరు సమాధానం చెప్పారు.
ఇప్పుడు
చాలా కంపెనీస్కి అంటే ప్రతిరోజు కామెంట్స్లో కానివ్వండి లేకపోతే కాల్స్లో కానివ్వండి ఈ కంపెనీస్కి సంబంధించి చాలా డౌట్స్ ఉన్నాయండి, క్లారిఫై చేశారు.
Thank you అండి. అండ్ అన్నీ కూడా చాలా పాజిటివ్ కంపెనీస్ బాగున్నాయి ఇలాంటివి. సో వీటిల్లో ఇన్వెస్ట్ చేసుకున్న ట్రెండ్ పాజిటివ్గానే ఉంటే ట్రై చేసుకోవచ్చు అండి.
యా ఓకే అండి. అయితే మీరు కూడా మీకు సంబంధించి ఏమైనా స్టాక్స్లో మీకు ఏమైనా డౌట్స్ వస్తే గాన్ ట్రేడింగ్ అకాడమీని సంప్రదించు. సార్ని కూడా వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు ఏమైనా సందేహాలున్నా ఫుల్ఫిల్ చేస్తారు. ఇది వాళ్ళ బిజ్ బజ్ కార్యక్రమం. Keep watching hmtv.